గురుదేవ, బర్త్ నెంబర్ 4 వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది?
బర్త్ నెంబర్ 4 అంటే ఏ వ్యక్తి అయినా సరే, ఏ నెలలో ఏ సంవత్సరంలో అయినా సరే 4వ తేదీని కానీ, 13వ తేదీని కానీ, 22వ తేదీని కానీ, ఓకే, అలాగే 31వ తేదీని కానీ పుట్టిన వాళ్ళని బర్త్ నెంబర్ 4 అంటారు.
ఓకే.
ఓకే, అంటే బర్త్ నెంబర్ 4 అంటే దీని యొక్క అధిష్టాన గ్రహం వచ్చి రాహువు. అంటే ఒకటి రాహు అనగానే చాలామంది కంప్లీట్గా నెగిటివ్గా మాత్రమే ఆలోచిస్తారు.
అవును.
కానీ రాహు ఏం చేసింది? అమృతాన్ని తాగింది.
అవును.
ఓకే, అమృతాన్ని తాగేసింది. అమృతం తాగిన తర్వాత సుదర్శన చక్రంతో ఆ శిరస్సు ఖండన చేయబడింది. అంటే దైవత్వం ఉండిపోయినట్లే లెక్క, అంటే అమరత్వం, అమరత్వం ఉండిపోయినట్లు లెక్క.
అవును.
దైవత్వం కాదు, అమరత్వం ఉండిపోయినట్లు లెక్క. అమరత్వం ఉంది 4వ నెంబర్కి ఒకటి చెప్పుకోవచ్చు. రెండోది ఇంటెలిజెన్స్ పవర్ కూడా. ఓకే, రాహుకి చాలా ఇంటెలిజెన్స్ పవర్ ఉంది.
ఓకే.
ఓకే, అంటే ప్రతిదీ మనం నెగిటివ్గానే ఎప్పుడు చూడకూడదు. ప్రతి దానికి కూడా, ప్రతి గ్రహానికి కూడా కారకత్వాలు ప్లస్ మైనస్ ఉంటాయి, రాహువు కూడా ప్లస్ మైనస్ ఉంటాయి. ఓకే, 4లో ఉన్న నెంబర్ ఉండగానే 4 భయపడాల్సిన అవసరం లేదు, లేదా 4 సూపర్ అని కూడా అనుకోవాల్సి, 1 అనగానే చాలా అద్భుతం అనుకోవడానికి కూడా లేదు. చాలా క్లియర్గా చెప్తున్నాను, ప్రతి దానికి కూడా ప్లస్ అండ్ మైనస్ కంపల్సరీగా 2 సైడ్స్ ఉంటాయి.
ఓకే.
మరి ఈ 4వ నెంబర్లో పుట్టిన వ్యక్తులకి వీళ్ళ యొక్క లక్కీ నెంబర్స్ 1, 6, 7.
ఓకే.
వీళ్ళ యొక్క న్యూట్రల్ నెంబర్స్ 3, 4, 5. అన్లక్కీ నెంబర్స్ వచ్చి 2, 8, 9. ఓకే, ఇంపార్టెంట్గా వీళ్ళ యొక్క మొబైల్ నెంబర్స్ కానీ, బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ కానీ, వెహికల్స్ కానీ, పార్ట్నర్షిప్ చేసేటప్పుడు ఆ వ్యక్తుల యొక్క బర్త్ నెంబర్స్ సూట్ అయ్యే విధంగా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఓకే, వెహికల్స్ తీసుకున్నప్పుడు కూడా చాలామంది ఫ్యాన్సీ నెంబర్లు మోజులో పడి ఫ్యాన్సీ నెంబర్లు పోతారు. ఒకటి మనకి ఇంపార్టెంట్గా ఫ్యాన్సీ నెంబర్ కన్నా ఇంపార్టెంట్ లక్కీ నెంబర్ రావడం మనకి చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఓకే, ఆ విధంగా తీసుకొని మనం మొబైల్ నెంబర్స్ కానీ మన వెహికల్ నెంబర్స్ కానీ తీసుకోవడం వల్ల వాళ్ళ యొక్క లైఫ్లో అన్నీ కూడా సాఫీగా జరిగిపోతాయని చెప్తాం అన్నమాట.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ తీసుకున్నారు, తీసుకుంటే ఒక లక్కీ వచ్చినా న్యూట్రల్ వచ్చినా అసలు మీరు అసలు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
అన్లక్కీ వచ్చినా కూడా వాటిని మార్చే ప్రయత్నం చేయండి. ఓకే, లేదా లా ఆఫ్ అట్రాక్షన్ మనం చాలా రెమెడీస్ చెప్పాం. ఓకే, మనకి మన దగ్గర ఒక మన అన్లక్కీ మొబైల్ నెంబరు ఏదో ఉంది, ఉన్నప్పుడు దాని నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు. ఓకే, దానికి లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేయండి. ఆ వీడియోస్ చూడండి, మీకు చాలా క్లియర్గా సింపుల్గా అర్థమైపోద్ది.
గురుదేవ, బర్త్ నెంబర్ 4 ఉండి డెస్టినీ నెంబర్ 4 ఉంటే బాగుంటుందా?
అంటే ఇప్పుడు మనం బర్త్ నెంబర్ 4కి మనం 4 నెంబర్ ఏం చెప్పాం, న్యూట్రల్ నెంబర్ అని చెప్పాం. ఓకే, అంటే ఏంటంటే birth number 4 destiny number 4 ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క లైఫ్ అంటే పూర్తిగా కాదు, సాదాసీదాగా సాఫీగా జరిగిపోద్ది అని చెప్పొచ్చు.
ఓకే.
బట్ 1 and 1 code ఉన్న వాళ్ళు వెళ్తే ఒకసారి చాలా హైట్స్కి వెళ్తారు. ఓకే, అలా అని చెప్పి మరి డెస్టినీ 1కి 1 1కి 1 పడదని చెప్పాం కదా, పడదు కాబట్టి అద్భుతంగా వెళ్ళలేరు, ఒకసారి ఢామని పడిపోతారు. అంటే ఎగ్జాంపుల్ చూడండి, ఒక రాజు ఒక రాజ్యాన్ని స్థాపించాడు.
ఓకే.
ఎప్పుడు కూడా యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి కదా, ఎప్పుడు కూడా అతని మీద ఎప్పుడు కూడా దురాక్రమణలో లేకపోతే వెన్నుపోట్లు ఏ ఒకటి ఉంటాయి కదా.
అవును. అవును.
ఓకే, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పొచ్చు. మరి రెండో నెంబర్లో చూసినప్పుడు మనం వాళ్ళ యొక్క లైఫ్ ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్. ఇప్పుడు చంద్రుడి యొక్క స్థితిగతులు ఏంటి? చంద్రుడు 15 రోజులు తన యొక్క కాంతిని పెంచుకుంటూ పౌర్ణమికి వెళ్తాడు. పౌర్ణమి నుంచి మళ్ళీ అమావాస్య వరకు తన యొక్క కాంతిని తగ్గించుకుంటూ వెళ్తాడు.
అవును.
అంటే వాడి 2 నెంబర్ యొక్క లైఫ్ కూడా, లైఫ్ స్థితిగతులు కూడా మనం బేరీజ్ వేసినప్పుడు వీళ్ళు ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి వీళ్ళ లైఫ్లో అని చెప్తాం అన్నమాట.
ఓకే.
మరి 4వ నెంబర్ బర్త్, 4వ నెంబర్ డెస్టినీ నెంబర్ వచ్చినప్పుడు వీళ్ళ యొక్క లైఫ్ సాదాసీదాగా జరిగిపోద్ది. ఓకే, బట్ చాలా హైలీ ఇంటలెక్చువల్ అండ్ సమయస్ఫూర్తితో వీళ్ళ నిర్ణయాలు తీసుకుంటారని చెప్పొచ్చు.
ఓకే.